మనకు ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంటో మెంటల్ ఫిట్నెస్ కూడా అంతే ఇంపార్టెంట్. యోగా సాధన అంటే మనం రెగ్యులర్గా ఒక క్రమశిక్షణతో క్రమబద్ధంగా మనం యోగా సాధన కనుక చేసుకున్నట్టయితే మన ఫిజికల్ అండ్ మెంటల్ రెండింటిని మన ఆధీనంలోకి తెచ్చుకోగలుగుతాం అండ్ రెండింటిని బ్యాలెన్స్ చేయగలుగుతాం. అంతేకాకుండా మన బాడీని యాక్టివ్గా ఉంచడం, ఫిట్నెస్, మెంటల్ పీస్, ఇరిటేషన్, కోపం ఇలాంటివి ఏం రాకుండా అండ్ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఇప్పుడు అంతకుముందు ఎలా ఉండేదంటే ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో కొన్ని రకాల వ్యాధులు వచ్చేవి. ఇప్పుడు అలా కాదు. మనకున్న మెంటల్ ప్రెషర్కి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్కి ఏ ఏజ్లో ఏ సమస్య అయినా రావచ్చు. ఇప్పుడు వెరీ యంగ్ ఏజ్ అంటే థర్టీ ఇయర్స్ అట్లా చూసుకున్నా కూడా బీపీలు రావడం, స్ట్రోక్స్, హార్ట్ అటాక్స్ ఇలాంటివి చూస్తున్నాం. ఇలాంటివన్నీ రాకుండా మన గురించి మనమే శ్రద్ధ తీసుకొని ప్రతిరోజు కనుక ఒక forty five minutes to one hour మనం యోగా సాధన కనుక రెగ్యులర్గా చేస్తే ఇలాంటి దీర్ఘకాలిక రుగ్మతలన్నింటికి చెక్ పెట్టిన వాళ్ళం అవుతాం. అయితే ఈ యోగాకి ఏజ్ లిమిట్, ఏజ్ గ్రూప్ ఏది లేదు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా మనం యోగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ చిన్నపిల్లల్లో కూడా యోగా, మెడిటేషన్, ప్రాణాయామ ఇలాంటివి చేయడం వల్ల ఏకాగ్రత కానీ, జ్ఞాపక శక్తి కానీ, ఒక బాడీకి అండ్ మైండ్కి మంచి క్రమశిక్షణ అనేది అలవాటు పడుతుంది. సో అందుకే ఇప్పుడు ఇప్పుడు మనకి స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ యోగా శిక్షణ కూడా స్టార్ట్ అయింది. ఇంకా యాజ్ ఏ ఉమెన్గా, యాజ్ ఏ గైనకాలజిస్ట్గా I care specially for women health. ఆడవాళ్ళు పాపం వర్కింగ్ ఉమెన్ అయినా నాన్ వర్కింగ్ ఉమెన్ అయినా ఫ్యామిలీ ప్రెషర్స్తో, పిల్లల ప్రెషర్స్తో, ఒకవేళ ప్రొఫెషనల్ వర్కింగ్ ఉమెన్ అయితే వర్క్ ప్రెషర్తో పాపం చాలా అలసిపోయి ఉంటారు. వాళ్ళకి మైండ్కి బాడీకి రిలాక్సేషన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. సో ఇక్కడ మన దగ్గర స్ట్రెంగ్త్ అసలు ఆడవాళ్ళు లేరు. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు కూడా యోగాతో ఉన్న బెనిఫిట్స్ చెప్పండి, వాళ్ళు కూడా యోగాలో చేరేలాగా వాళ్ళని మోటివేట్ చేయండి. పాపం వాళ్ళకు కూడా మనం ఎంతో కొంత ఫిజికల్గా, మైండ్గా మైండ్ రిలాక్సేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇంకా ఆడవాళ్ళలో హెల్త్ ఇష్యూస్ అంటే చాలా మందికి back pain, neck pain, neck pains, osteoarthritis అంటే మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ నుంచి మనం రిలీఫ్. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయింది చెప్తున్నా. నేను కూడా గురుగారి దగ్గర యోగా సాధకురాలనే. నాకు పర్సనల్గా చాలా రిలీఫ్ అనిపించింది. అండ్ మెడికల్ ఇష్యూస్ సైడ్కి వస్తే గర్భసంచి ప్రాబ్లమ్స్ కానీ, ఓవరీస్, నీటి బుడగలు, ఒవేరియన్ సిస్ట్, అధిక రక్తస్రావం ఇలాంటి ప్రాబ్లమ్స్. ఇంకా చెప్పాలంటే ఇన్ఫర్టిలిటీ. ఇప్పుడున్న కరెంట్ ప్రాబ్లం మెయిన్ ఏంటంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్. ఈ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్కి కూడా యోగా మనం రెగ్యులర్గా ఒక త్రీ మంత్స్ కనుక చేస్తే ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. అసలు మనకే తెలియదు, అరే ఇన్ని రోజులు ఇన్ని హాస్పిటల్స్కి తిరిగానే ఇప్పుడేంటి ఇంత మంచి రిజల్ట్ వచ్చిందని. అదొక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. సో మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు కూడా యోగా యొక్క ప్రయోజనాలన్నీ చెప్పండి. ఇంకొకటి, ఇప్పుడు ఎవరి స్వార్థం గురించి వాళ్ళు ఆలోచించుకునే ఈ రోజుల్లో ప్రజా ఆరోగ్యమే మెయిన్గా పెట్టుకొని మన గురుగారు పరకాలంతటా యోగా ఉచిత శిబిరాలు నిర్వహిస్తున్నారు. మీరు కూడా బెనిఫిట్ యోగా గురించి తెలుసుకోవాలన్నా, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన గణపతి కాలేజ్ గ్రౌండ్లో ఇప్పుడు ఉచిత యోగా శిక్షణ శిబిరం నడుస్తుంది. వెళ్ళి జాయిన్ అవ్వండి. మీరు యోగా సాధకులు సాధకులు కండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. అండ్ మీరు అలా చేయడం కూడా మాలాంటి యంగ్ జనరేషన్స్కి చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది. Thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చిన.